మీ కార్డులో ఉన్నారు.
కొడుకుది నాది
దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న అర్హత గల నిరుపేదలకే సంక్షేమ ఫలాలు అందుతాయని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. శుక్రవారం నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని చైతన్యపురి కాలనీ మండలంలోని రెడ్డిపల్లి గ్రామంలో సర్వే తీరును జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రభుత్వం జారీ చేసిన నిబంధనలకు అనుగుణంగా లబ్ధిదారుల ఎంపికకు కసరత్తును ప్రత్యేక అధికారులు, మండల స్థాయి అధికారులతో కలిసి సర్వే పారదర్శకంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు రైతు భరోసా పథకం అమలు చేస్తున్నట్లు, రైతులు అనవసర అపోహలు పెట్టుకోవద్దని, రైతు భరోసా పథకానికి పన్నెండు వేలు పెట్టుబడి సాయం అందుతుందన్నారు. భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఏడాదికి పన్నెండు వేలు రూపాయలను అందించనున్నట్లు, ఒక్కో విడతకు ఆరు వేలు చొప్పున రెండు విడతలుగా అందించేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రారంభించనుందని చెప్పారు. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు మంజూరు చేస్తున్నట్టు చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా గుర్తించిన వారిలో అత్యంత నిరుపేదలుగా గుర్తించిన వారికి మొదటి ప్రాధాన్యతను ఇవ్వాలని సూచించారు. గ్రామ సభలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలోని వార్డుల్లో అర్హత జాబితాలో రూపకల్పన తయారు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ రెడ్డి, తహసీల్దార్ శ్రీనివాసరావు, మండల ప్రత్యేక అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక దగ్గర ఉంది.
నేను మీ కొడుకు ఒకటి ఉంది, దానికి పన్నెండు కిలోలు వస్తున్నాయి.
వాళ్ళ కొడుకు కూడా ఒక్కడే సపరేట్గా
ఏ నా కోడలు నా కోడలు కాలు మొత్తం నాది ఒక్కటే అలాగే రాయండి.
ఏదో మంచిగానే ఉన్నారు.
ఆమెది ఆమెకు ముగ్గురు ఆ, మో- ఆ, ఇద్దరు ఆడపిల్లలు,
సరే, ఇప్పుడు మీరు అప్లై చేసుకున్నారు, ఎంతమందికి చేసారు అప్లై?
మీకు ఎంతమంది పిల్లలు?
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మీరు లక్ష్మి, మీరు అప్లికెంట్.
భార్య భర్త.
సార్ ఇల్లేమో పెట్టుకున్నారు. వీళ్ళేమో భార్య భర్తలు ఓన్లీ వాళ్ళ పిల్లల గురించే పెట్టుకున్నారు సార్.
ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలేనా?
లేదు,
ముందుకు రా బిడ్డ.
ఇక్కడ రండి మమ్మీ. ఒక అమ్మాయి రెండో క్లాస్, ఒక అబ్బాయి ఒక- ఒక క్లాస్ ఇక్కడ.
రెండో క్లాస్ ఎక్కడ చదువుతుంది?